పుష్ప 2 రికార్డులు, బాహుబలి 2 రికార్డులు, హరిహర వీరమల్లు రికార్డులు బ్రేక్ చేసిద్ది అనుకున్నాం. కానీ సినిమా అది యావరేజ్ పడుతుంది, అది అవ్వదు. కానీ వార్ 2 మాత్రం పక్కా డ్యామ్ షూర్ భయ్యా. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే టీజరే ఒక లెవెల్లో ఉంది, ట్రైలర్ చూశారుగా, వేరే లెవెల్ అంతే. అయితే వార్ 2 కొట్టాలి, లేదంటే ఇప్పుడు వచ్చే ఓజీ కొట్టాలి. ఇంకా అంత పెద్దగానే సినిమాలు ఏమున్నాయి? కాంతార 2 అంటావా, నాకు నమ్మకం తక్కువ, ఎందుకంటే అతను హీరోకి అంత ఫాలోయింగ్ తక్కువ. కాంతారతోనే ఆయన పైకి వచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి అఖండ, నాకు నమ్మకం లేదు దొరా. ఆ బోయపాటి ఓవరాక్షన్ ఎక్కువ పెట్టేస్తాడు, అది ఇక కొంతమంది తలకాయ నొప్పి వచ్చేసింది. వార్ 2 మాత్రం పక్కా డ్యామ్స్. హిందీలో హృతిక్ రోషన్ ఉన్నంత ఫాలోయింగ్ ఎవరికి లేదు, తెలుగులో ఎన్టీఆర్కి ఉన్నంత ఫాలోయింగ్ ఎవరికి లేదు. వాళ్ళిద్దరు కలిసి ఇట్టు టాక్ వస్తే రికార్డులు మోత మోగిపోవాలి. మీలో ఎంతమందికి రికార్డులు కొట్టిద్ది కొట్టదని డౌట్ ఉంటే నాకు కింద కామెంట్స్ పెట్టండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టా, లైక్ చేసి షేర్ చేయండి.